డయాబెటిస్ ఉన్న వాళ్ళలో పర్టికులర్ గా చాలా సంవత్సరాల నుంచి షుగర్ ఉన్నప్పుడు పాదాలకి సంబంధించి కొన్ని రకాల సమస్యలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. ఈ పాదాల్లో వచ్చే సమస్యల్ని మనం డయాబెటిక్ ఫుట్ కింద చెప్పుకుంటాము. డయాబెటిక్ ఫుట్ అంటే పర్టికులర్ గా ఒక్క డిసీజ్ ని మనం డయాబెటిక్ ఫుట్ గా పిలము. దీంట్లో మనకి ఫుట్ డిఫార్మిటీస్ ఉంటాయి, డయాబెటిక్ ఫుట్ అల్సర్ ఉంటుంది, పెరిఫరల్ ఆర్టీరియల్ డిసీజ్ అనేది ఒక భాగము, అలాగే డయాబెటిక్ న్యూరోపతి ఉంటుంది, అలానే ఇన్ఫెక్షన్స్ కానీ అండ్ గ్యాంగ్రీన్ రావడం కానీ ఇవన్నీ కూడా డయాబెటిక్ ఫుట్ లో మనం చూసేటటువంటి ప్రాబ్లమ్స్. డయాబెటిస్ ఫుట్ లో వివిధ రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయని చూసాం కదా. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం ఉంటుంది. డయాబెటిక్ న్యూరోపతిని తీసుకుంటే డయాబెటిస్ దీర్ఘకాలికంగా ఉన్న వాళ్ళలో, అలాగే డయాబెటిస్ కంట్రోల్లో లేని వాళ్ళలో నరాలు దెబ్బతినడం వలన డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతికి దారితీస్తుంది. సో ఇది ఎందుకు వస్తుంది? షుగర్ కంట్రోల్లో లేకపోవటం వల్ల, నరాలు దెబ్బతినటం వల్ల ఈ ప్రాబ్లం ఏర్పడుతుంది. నరాలు అనేవి మనకి స్పర్శ తెలియటానికి కారణమైనటువంటి అవయవాలు. సో డయాబెటిస్ పేషెంట్స్ లో డయాబెటిక్ న్యూరోపతి ఉన్నప్పుడు చాలా మందిలో స్పర్శ తెలియకపోవటం అనేది చూస్తూ ఉంటాము. అలాగే డయాబెటిక్ ఫుట్ అల్సర్కి కనుక మనం కారణం చూస్తే repeated friction in one point, అంటే వాళ్ళు చెప్పులు లేకుండా నడవటం అనేది చాలా మంది ఎస్పెషల్లీ పల్లెటూరులో కానీ ఈవెన్ సిటీస్ లో పట్టణాల్లో కూడా ఇళ్ల దగ్గర వాళ్ళు చెప్పులు వాడడం అనేది చాలా తక్కువ మంది చేస్తారు. సో ఇట్లా బేర్ ఫుట్ తో నడిచినప్పుడు రిపీటెడ్ గా ప్రెషర్ ఒకే పాయింట్ లో పడడం వల్ల వాళ్ళకి స్పర్శ తగ్గిపోయి చిన్న దెబ్బ తగిలినా కూడా వాళ్ళు తెలుసుకోలేకపోవటం వల్ల అది అలా డయాబెటిక్ ఫుట్ వూండ్ కింద కన్వర్ట్ అయిపోతుంది, అల్సర్ గా మారి మానకుండా అట్లా ఉండిపోతుంది, నాన్ హీలింగ్ అల్సర్ అంటాం. ఇది ఒక కారణం. మూడో aspect diabetic peripheral arterial disease, అంటే కాళ్ళకి లేదా పాదాలకి వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణలో కూడా కొంత స్లో డౌన్ అంటే తగ్గుదల ఉంటుంది. సో పాదాలకి వెళ్ళేటప్పటికి బ్లడ్ సప్లై సరిగ్గా అందదు, బొటన్ వేలు వరకు కూడా బ్లడ్ ప్రాపర్ గా రీచ్ అవ్వకపోవడం వల్ల అక్కడక్కడ బ్లాక్స్ ఏర్పడి చర్మంలో చేంజెస్ రావడం కానీ, అలానే పుండు పడి అది మానకపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. రెండవది వాళ్ళకి సెన్సేషన్ కూడా ఉండదు, కాబట్టి దెబ్బ తగిలినా కూడా వాళ్ళు పసిగట్టలేరు వెంటనే. నెక్స్ట్ ఆస్పెక్ట్ వచ్చేసి డిఫార్మిటీస్, అంటే పాదం యొక్క ఆకృతిలోనే మార్పు వచ్చేస్తుంది, షేప్ కూడా మారిపోతుంది. సో షేప్ మారినప్పుడు కొంతమందిలో ఈ వేళ్ళు కూడా బెండ్ అయిపోయినట్టు ఉండడం, సో వేళ్ళ అడుగు భాగంలో హార్న్స్, క్యాలసెస్ ఫామ్ అవడం, అల్సర్స్ ఏర్పడడం జరుగుతుంది. అంటే రిపీటెడ్ గా ఒకటే పాయింట్ లో ప్రెషర్ పడడం వలన ఈ అల్సర్ అనేది ఏర్పడడం జరుగుతుంది. సో లాస్ట్ది గ్యాంగ్రీన్. గ్యాంగ్రీన్ అనేది చాలా లాస్ట్ స్టేజ్, అంటే చివరి దశలో గ్యాంగ్రీన్ కి వెళ్తారు.
బ్లడ్ సప్లై అనేది పూర్తిగా నిలిచిపోయినప్పుడు అక్కడ పక్కన ఉన్నటువంటి సెల్ డెత్ టిష్యూ అంతా డెత్ ఫేజ్ లోకి వెళ్ళిపోవడం వల్ల ఆ చర్మం కూడా నలుపు రంగులోకి రావడం, ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవడం, దాన్ని మనం గ్యాంగ్రీన్ అంటాము. సో ఇవి డయాబెటిక్ ఫుట్ లో వచ్చేటటువంటి వేరియస్ ప్రాబ్లమ్స్ కి గల కారణాలు. డయాబెటిక్ ఫుట్ అనేది general term for various other foot problems. So ఒక్కొక్క దానికి మనం ఒక్కొక్క సిమ్టమ్. సపోజ్ సెల్యులైటిస్ అనేది చాలా కామన్ గా చూస్తూ ఉంటాం డయాబెటిస్ పేషెంట్స్ లో. సెల్యులైటిస్ అంటే కాలుకు వచ్చేటటువంటి ఇన్ఫెక్షన్, పాదం కానీ లేకపోతే పైన భాగం కానీ చర్మం రంగు మారటం. వాళ్ళు సెల్యులైటిస్ ని తెలుసుకోవాలి అంటే 5 లక్షణాలు ఉంటాయి. చర్మం రంగు మారుతుంది, కొంచెం ఎరుపుగా అనిపించడం, అలానే టెంపరేచర్ పెరుగుతుంది, వేడిగా అనిపించడం, కాలు బరువు చేసినట్టుగా ఉండటం, అలానే ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు బాగా నొప్పిగా కూడా అనిపిస్తుంది. సో నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళకి సెల్యులైటిస్ అనే అనుమానం రావాలి, వెంటనే వాళ్ళు చూపించు. అల్సర్ అనేది ఒక రోజులో ఏర్పడదు, చాలా టైం పడుతుంది. నేను ఇందాక చెప్పినట్టుగా డయాబెటిక్ న్యూరోపతి ఉన్న వాళ్ళలో స్పర్శ తగ్గిపోవడం వల్ల వాళ్ళ కాళ్ళకి దెబ్బలు తగినా కూడా వాళ్ళకి తెలియకుండానే అల్సర్ ఏర్పడుతుంది. సో కాళ్ళు పరీక్షించుకుంటూ ఉండాలి, ప్రతిరోజు కూడా వాళ్ళు పాదాల అడుగు భాగంని పరిశీలించుకుంటూ ఉండాలి. Because ఎటువంటి నొప్పి కానీ అసౌకర్యం కానీ చాలా మందిలో ఉండదు డయాబెటిస్ వల్ల. కాబట్టి రెగ్యులర్ గా చెకప్స్ చేసుకున్నప్పుడు మాత్రమే ఐడెంటిఫై చేయగలుగుతారు. అలానే పాదాల్లో ఏదైనా క్రాక్స్ రావడం, చర్మం బాగా పొడిగా అయిపోవటం, మంటగా అనిపించడం, కాలు బరువు ఎక్కడం, చర్మం కలర్ మారడం, అలాగే హెయిర్ తగ్గిపోతుంది, కాళ్ళ మీద ఉండేటటువంటి హెయిర్ బాగా తగ్గిపోతుంది. అండ్ కొంతమందికి గోల్డ్ నెయిల్స్ కూడా డిఫార్మిటీ ఉంటుంది, బాగా థిక్గా అయిపోవడం, అలానే కొంచెం లేత పసుపు రంగులోకి మారుతూ ఉంటాయి ఈ డయాబెటిక్ ఫుట్ ఉన్న వాళ్ళలో. సో ఇటువంటి కొన్ని లక్షణాల మూలంగా మనం డయాబెటిక్ ఫుట్ అనే దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. డయాబెటిక్ ఫుట్ లో ఫస్ట్ది డయాబెటిక్ ఫుట్ అల్సర్. ఈ అల్సర్ అంటే గాయం కానీ పుండు కానీ అయినప్పుడు అది చాలా వారాల నుంచి నెలల పాటు మానదు. వీళ్ళకి షుగర్ కంట్రోల్లో లేకపోవడం వలన కూడా ఇది కొన్ని వారాల నుంచి నెలల వరకు పడుతుంది గాయం మానడానికి. అలానే షుగర్ కంట్రోల్లో లేకపోవటం వల్ల ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఒకటి అల్సర్ ఫామ్ అవుతుంది ఫస్ట్, తర్వాత అది ఇన్ఫెక్ట్ అయిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవ్వచ్చు పక్క భాగానికి కూడా, లేకపోతే పక్క వేళ్లకి అట్లా వెళ్ళటం, కాలు పై భాగానికి వ్యాపించడం కూడా జరుగుతుంది. సో ఇన్ఫెక్షన్ ఒకటి, అలాగే ఫుట్ అల్సర్ ఒకటి. నెక్స్ట్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వడం కానీ అలానే గ్యాంగ్రీన్ స్టేజ్కి వెళ్ళడం కానీ జరిగినప్పుడు అది యాంప్యుటేషన్ కి దారితీస్తుంది. అంటే ఒకసారి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతున్న దశకి చేరిన తర్వాత సర్జన్స్ దాన్ని యాంపుటేట్ చేయడానికి మక్కువ చూపిస్తారు. ఎందుకంటే యాంప్యుటేషన్ చేసి అది అంతటితో మనం స్టాప్ చేయకపోతే ఇన్ఫెక్షన్ ఇంకా స్ప్రెడ్ అయ్యి ప్రమాదానికి దారితీసే అవకాశాలు ఉంటాయి. So diabetic foot complications, most dreaded complication అంటే మనం ఏదైతే మన పేషెంట్స్ లో అస్సలు చూడకూడదు అనుకుంటామో అది యాంప్యుటేషన్. అంటే అక్కడి వరకు ఆ భాగాన్ని, అంటే వేలు కావచ్చు లేదంటే పాదం కావచ్చు, రిమూవ్ చేయడాన్ని మనం యాంప్యుటేషన్ అంటాము. జనరల్ గా గ్యాంగ్రీన్ స్టేజ్ కి వెళ్ళిన తర్వాత మనకు ఉండేటటువంటి option amputation. So the most dreaded complication, అందరూ భయపడేటటువంటిది amputation, infections, non healing diabetic foot ulcers, ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లాగే చిన్న చిన్న ప్రాబ్లమ్స్, కార్న్స్ ఏర్పడటం, ఆనెలు అంటాము, క్యాలస్ ఫామ్ అవటం, బాగా ఎక్స్ట్రా గ్రోత్ వచ్చేసి స్కిన్ చాలా థిక్గా డ్రైగా ఎక్స్ట్రా గ్రోత్ వచ్చేస్తుంది. జనరల్గా ఏంటంటే పేషెంట్స్ దాన్ని కట్ చేయడానికో ట్రిమ్ చేయడానికో ట్రై చేస్తారు, అది మళ్ళీ అల్సర్ కింద ఫామ్ అవుతుంది. సో ఇటువంటివన్నీ కూడా ఈ డయాబెటిక్ ఫుట్లో మనం చూసేటటువంటి కాంప్లికేషన్స్. తర్వాత నెయిల్ గ్రోత్ అనేది కూడా చాలా థిక్గా ఉంటుంది, నెయిల్ షేప్ కూడా డిఫార్మ్డ్గా ఉంటుంది. చాలా మంది కట్ చేయడానికి ట్రై చేసినప్పుడు కార్నర్స్ లో చాలా డీప్ గా కట్ చేసేస్తూ ఉంటారు. దీని మూలంగా ఇన్గ్రోన్ టోన్ నెయిల్ అనే కాంప్లికేషన్ వస్తుంది. అంటే నెయిల్ బెడ్ అంతా కూడా ఇన్ఫెక్ట్ అవటం, వేలు చాలా నొప్పిగా అనిపించటం. సో నెయిల్ ట్రిమ్మింగ్ చేసేటప్పుడు ప్రాపర్ గా స్ట్రైట్ గా చేసుకోవాలి తప్ప కార్నర్స్ లోకి వెళ్ళి కట్ చేయటం అనేది చాలా పొరపాటు. డయాబెటిక్ ఫుట్ మనం ఏ స్టేజ్ లో ఐడెంటిఫై చేస్తున్నాము అనే దాన్ని బట్టి డయాగ్నోస్టిక్ టెస్ట్ ఉంటాయి. అల్సర్ అంటే మనకి కనిపిస్తుంది, దాని స్ప్రెడ్ ఎంత ఉంది, సైజ్ ఎంత ఉంది, ఇన్ఫెక్షన్ ఉందా అల్సర్ లో, హెల్దీగా హీల్ అవుతుందా అనేది మనం చూడగానే మనం చెప్పగలుగుతాము. అండ్ జనరల్ గా డయాబెటిస్ పేషెంట్స్ కి షుగర్ టెస్టులు చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో వాళ్ళ పాదాలకి సంబంధించినటువంటి కొన్ని బేసిక్ టెస్ట్ కూడా అంతే ముఖ్యం. సో మనం షుగర్ లెవెల్స్ కి ఎంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తామో అంతే ఇంపార్టెన్స్ పాదాలకు సంబంధించిన Health కూడా ఇవ్వాలి. దీంట్లో కొన్ని బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయి. అంటే ankle brachial index, AB index అంటాము. సో ఇందులో మనకి కాలికి వెళ్ళే రక్త ప్రసరణ లో ఏమైనా ప్రాబ్లం ఉందా లేదంటే తగ్గుదల ఉందా, అక్కడ వచ్చేటటువంటి రేషియోని బట్టి ఆ నంబర్ని బట్టి మనకు ఒక అవగాహన వస్తుంది, వీళ్ళకి బ్లడ్ సప్లై బాగుంది లేదా తగ్గింది అనేది. సో ఈ ఏబి ఇండెక్స్ అనేది చాలా బేసిక్ స్క్రీనింగ్. బయోథీసియోమెట్రీ అంటే నరాలకి సంబంధించి స్పర్శలో ఏమైనా తగ్గుదల ఉందా, స్పర్శ బాగానే ఉందా అనేది డిఫరెన్షియేట్ చేయడానికి ఈ బయోథీసియోమెట్రీ లాంటి టెస్ట్ ఉపయోగపడతాయి. ఇవి ప్రతి సంవత్సరం కూడా అన్ని టెస్టులతో పాటు ఇవి కూడా తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ వేరే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యి లేదా పోస్ట్ ఒకవైపు యాంపిటేషన్ అయిపోయి రెండో వైపు ఇన్ఫెక్షన్ వచ్చి ఈ దశలో వచ్చిన వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ లో ప్రాబ్లం ఏమైనా ఉందా అని తెలియాలి అంటే ఆర్టీరియల్ డాప్లర్ చేస్తాము. అంటే ఆర్టీరియల్ కలర్ డాప్లర్ స్టడీస్ చేసినప్పుడు, అలాగే వీనస్ డాప్లర్ స్టడీస్ లాంటివి ఆర్టీరియల్ సర్క్యులేషన్స్ లో ఎక్కడైనా బ్లాక్ ఉందా, అలాగే వీనస్ ఇన్కాంపిటెన్స్ ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా మనకి ఆ టెస్ట్ లో తెలుస్తాయి. అట్లనే ఇంకా అడ్వాన్స్డ్ గా ఎంఆర్ యాంజియోగ్రామ్ అంటాం. అంటే మనం ఎట్లా అయితే హార్ట్ కి యాంజియోగ్రామ్ టెస్ట్ చేస్తామో అలానే కాళ్ళకి సంబంధించినటువంటి రక్తనాళాల్లో కూడా మనం ఎంఆర్ యాంజియోగ్రామ్ అనే టెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ టెస్ట్ లో కూడా మనకి ఇంకా డీటెయిల్డ్ గా కాళ్ళకు వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్ లో బ్లాక్స్ ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి డీటెయిల్డ్ గా అక్కడ కనపడుతుంది. తర్వాత ఇంకొన్ని simple test, transcutaneous oxygen measurement, ఇట్లాంటివి కూడా మనకి డయాబెటిస్ ఫుట్ అసెస్మెంట్ లో ఉపయోగపడేటటువంటి టెస్ట్లు. పర్టికులర్ గా డయాబెటిక్ ఫుట్ కి సంబంధించి అది చాలా బాగా వర్తిస్తుంది. సో డయాబెటిస్ ఉన్న వాళ్ళందరూ కూడా మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, వాళ్ళ డయాబెటిస్ ని కంట్రోల్లో ఉంచుకోవాలి, HbA1cని టార్గెట్ లో ఉంచుకోవాలి, అంటే 7%కి మించకుండా చూసుకోవాలి. బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉన్నప్పుడు ఈ డయాబెటిక్ ఫుట్ కానీ లేదా ఇతర సమస్యలు రాకుండా చూసుకోవటం సాధ్యపడుతుంది. So number 1, strict blood sugar control. Second thing ఏంటంటే, ప్రతిసారి కూడా షుగర్ టెస్ట్ చేయించుకుంటూ బాగుందా బాలేదా అని చూసుకోవడం కాకుండా ఇతర అవయవాలు, పర్టికులర్ గా డయాబెటిక్ ఫుట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి పాదానికి సంబంధించి ఏమైనా పరీక్షలు ఉంటే, ఇందాక నేను చెప్పాను ఏబి ఇండెక్స్ కానీ, బయోథీసియోమెట్రీ కానీ, లేకపోతే సింపుల్ మోనోఫిలమెంట్ టెస్ట్ ఉంటుంది. ఇట్లాంటివి కూడా కనీసం సంవత్సరానికి ఒకసారైనా తప్పనిసరిగా చేయించుకుంటూ ఉండాలి. సో ఇవి హాస్పిటల్కి వచ్చినప్పుడు చేసే టెస్ట్లు. ఇవి కాకుండా ఇంటి దగ్గర కూడా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కొన్ని ఉంటాయి. ప్రతిరోజు కూడా పాదాలని పరీక్షించుకోవాలి. పర్టికులర్ గా పాదాల అడుగు భాగం, అరికాళ్ళు అంటారు కదా, అడుగు భాగాన్ని ప్రతిరోజు కూడా అద్దంతో పరిశీలించుకోవాలి. క్రాక్స్ ఏమైనా ఉన్నాయా, అలానే అల్సర్స్ ఏమైనా ఉన్నాయా, ఇంకా కలర్ చేంజెస్ ఏమైనా ఉన్నాయా, చర్మంలో కలర్ మార్పు ఏమైనా ఉందా, ఇటువంటివి. అండ్ ఫింగర్స్ మధ్యలో, వేళ్ల మధ్యలో కూడా చాలా మందికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ క్రాక్స్ రావడం కానీ జరుగుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళలో నొప్పి ఉండదు కాబట్టి వాళ్ళు ఏమీ లేదనుకోవడం చాలా సహజం. కాబట్టి ప్రతిరోజు కూడా ఫుట్ ఇన్స్పెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మూడవ జాగ్రత్త, చెప్పులు లేకుండా బయటికి వెళ్ళకూడదు, బేర్ ఫుట్ వాకింగ్. In fact ఇంటి దగ్గర కూడా నేను చాలా మంది పేషెంట్స్ కి ఈవెన్ ఇంట్లో కూడా నేను స్లిప్పర్స్ యూజ్ చేయమని సలహా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంట్లో కూడా వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళకి తెలియకుండానే దెబ్బలు తగిలే అవకాశాలు ఉంటాయి. అందుకని స్లిప్పర్స్ అనేవి కంపల్సరీ యూజ్ చేయాలి ఇంటి దగ్గర, అలానే బయటికి వెళ్ళినప్పుడు. నెక్స్ట్ ఫోర్త్ థింగ్, ఆ వాడేటటువంటి ఫుట్వేర్, చెప్పులు లేదా బూట్లు ప్రాపర్ ఫిట్టింగ్ ఫుట్వేర్ అయి ఉండాలి. కొంతమంది కొత్త చెప్పులు తీసుకున్నప్పుడు దానివల్ల కూడా షూ బైట్స్ అంటే చెప్పు కాటులాగా రావడం, దాని మూలంగా వూండ్ ఏర్పడడం, అవి తగ్గకపోవటం, ఇది కూడా కామన్ గా మేము చూస్తూ ఉంటాం. కాబట్టి use proper fitting shoe wear or slippers. So వాళ్ళ సైజ్కి సరిపడేటట్టు కంఫర్టబుల్ గా ఉండేలాగా, అలానే అడుగు భాగం ఏదైతే ఉంటుందో సోల్ అంటాం కదా, చాలా మెత్తగా ఉండాలి. పర్టికులర్ గా diabetes patients MCR footwear, microcellular rubber తో తయారు చేసినటువంటి సోల్ లేదా షూస్ లోపల కూడా మనకి ఇన్సోల్స్ వస్తూ ఉంటాయి, ఎంసీఆర్ ఇన్సోల్స్. ఇటువంటివి యూజ్ చేయడం వల్ల కాలికి ఆనలు రాకుండా చూసుకోవచ్చు. అలానే పాదాల నొప్పులు కానీ ఇవన్నీ రాకుండా ఉంటాయి. పాదాలకి దెబ్బలు తగలకుండా చూసుకోవచ్చు. కొంతమంది వేడి వస్తువు వాళ్ళ పాదాన్ని తాకినా కూడా కనిపెట్టలేరు డయాబెటీస్ ఉన్నప్పుడు. అందుకనే పాదరక్షలు తప్పనిసరిగా వాడాలి ఇంటి దగ్గర, బయట. సో ఇవి ఈ జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే డయాబెటిక్ ఫుట్ అనేది మనం చాలా వరకు అది రాకుండా చూసుకోగలుగుతాం. రోజు వాళ్ళ పాదాలని పరిశీలించుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్ గా వాడేటటువంటి ఫుట్వేర్ మెత్తగా ఉన్నాయా, ప్రాపర్ గా ఫిట్ అవుతున్నాయా, మరీ టైట్ గా ఉండకూడదు, ఇదొకటి. తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో డ్రై స్కిన్ చాలా కామన్, అంటే చర్మం పొడిబారిపోతుంది, తేమ కోల్పోతుంది. కాబట్టి దీనివల్ల వాళ్ళకి క్రాక్స్ ఏర్పడడం, ఆ క్రాక్స్ నెమ్మదిగా ఇన్ఫెక్ట్ అవటం చాలా కామన్. సో మాయిశ్చరైజర్ అనేది తప్పనిసరిగా వాడాలి. పాదాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. నేనైతే ప్రతి పేషెంట్తో మీ ముఖానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మీ పాదాలకు కూడా మీరు అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్తూ ఉంటాను. అట్లా చెప్పినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు అనే ఉద్దేశంతో. సో సబ్బుతోటి వీలైతే గోరువెచ్చని నీళ్లతోటి పాదాలని శుభ్రం చేసుకుని తడి లేకుండా తేమ లేకుండా తుడిచి ఆరబెట్టిన తర్వాత మాయిశ్చరైజర్ అనేది తప్పనిసరిగా వాడాలి డయాబెటీస్ ఉన్న వాళ్ళు. సో డ్రై స్కిన్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, దురదలు ఏర్పడడం, ఎలర్జీ లాగా, స్క్రాచ్ చేయటం వల్ల మళ్ళీ అవి ఇన్ఫెక్ట్ అవటము, ఇవన్నీ ఉంటాయి. సో బేసిక్ స్కిన్ కేర్, చర్మానికి సంబంధించి చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా వాళ్ళు పాటించాలి. అలాగే రెగ్యులర్ నెయిల్ ట్రిమ్మింగ్, గోళ్లను క్రమం తప్పకుండా ట్రిమ్ చేస్తూ ఉండాలి. అండ్ ఒకవేళ గోళ్ళు కనుక బాగా మందంగా అలానే డిఫార్మ్డ్ గా ఉంటే వాళ్ళు ఒక ప్రొఫెషనల్ సాయంతో వాటిని ట్రిమ్ చేసుకోవాలి. అంటే పోడియాట్రిస్ట్ అని ఉంటారు లేదా నర్సెస్ ఉంటారు, వాళ్ళ సహాయంతో ట్రిమ్ చేసుకోవాలి కానీ ఇంటి దగ్గర బలవంతంగా కట్ చేయడానికి ట్రై చేయకూడదు. అలానే ప్రాపర్గా ట్రిమ్ చేయని వాళ్ళల్లో ఇన్గ్రోన్ టోనేల్ అనే సమస్య వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా సమానంగా ట్రిమ్ చేసుకోవాలి, ఆ కార్నర్స్ లోకి డీప్ గా కట్ చేయకూడదు. సో ఇవి కొన్ని basic tips diabetes people follow అవ్వాల్సింది.